అయిపోయినా? ఏ మీరు సైడ్ రానా? అయిపోయినా? ఏ మీరు సైడ్ రానా?
ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరుల మిత్రులకు అందరికీ ముందుగా వందనాలు. ఇక్కడికి వచ్చిన విషయం ఏంటంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ స్టేట్ బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్లో మేమందరూ వర్క్ చేస్తున్నాము. సేల్స్ మ్యాన్స్, సూపర్వైజర్స్ మేమంతా. ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏమంటే, మా కాల పరిమితి నిన్నటితో అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి అది ఐదేళ్ళకి ఒకేసారి అగ్రిమెంట్ జరగదు. సంవత్సరం సంవత్సరం రెన్యువల్ మేము బాండ్ ద్వారా ఇద్దరు గవర్నమెంట్ షూరిటీ సంతకాలు, అలాగే ఇద్దరు నైబర్ సంతకాలతో మాకు కొనసాగిస్తారు. అటువంటిది మాకు నిన్నటితో అయిపోయింది. అయినా కూడా సార్ వాళ్ళు ఈరోజు విధులకు హాజరు కాండి, ఇంకొక పది రోజులు చేయండి అని చెప్పి మాది ప్రెజర్ చేస్తున్నారు. కానీ రాతపూర్వకంగా ఎటువంటి హామీ కానీ లేదు, ఏం లేదు. ఇంకోటి ఏంటంటే, ఈ పది రోజులు చేసుకొని మీరు పొమ్మంటారు. తర్వాత దాని గురించి ఉద్యోగ భద్రత కూడా గురించి పోరాడుతున్నాం. గత నెల రెండు నెలల నుంచి కూడా పోరాడుతున్నారు. ఎండి గారికి కానీ, పైన కమిషనర్ గారికి కానీ అందరికీ తెలియజేయడం జరిగింది. అయ్యా, మీరు ప్రైవేటు మీరు ప్రైవేట్ ప్రైవేటీకరణ ఎప్పుడైతే చేస్తామని చెప్పారో అప్పటి నుంచి మా వాళ్ళు పోరాడుతున్నారు. యూనియన్ యూనియన్ తరఫున పోరాడుతూనే ఉన్నాం. ఈ పోయిన నెల ఏడో తారీఖు కూడా బంద్ ప్రకటిస్తామని బంద్ వరకు కూడా పోయినాం. కానీ ఏమన్నారంటే ఎండి గారు, మీరు ఈ నెల ముప్పై వరకు ఉంది కదా, మీరు చెయ్యండి, మీకు సానుకూలంగా ఏదో ఒకటి జీవో తీసుకుని వస్తాము, మిమ్మల్ని అందరినీ ఏదో ఒక దాంట్లో అవుట్ సోర్సింగ్ చేస్తామని అట్లా ముందుకు తప్పుకుని వచ్చినారు. అది ఈ రోజు వరకు అయింది. మళ్ళీ ఈ రోజు ఏమంటున్నారు, మళ్ళీ పది రోజులు చేయండి అంటున్నారే తప్ప రాతపూర్వకంగా కానీ ఎటువంటి జియో కానీ అమలు చేయలేదు. మేము కరోనా టైంలో కూడా, అంత లేచిన కరోనా టైంలో కూడా వర్క్ చేసినాము. పదహైదు రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు వేల మంది ఆ, కార్మికులు ఉన్నారు. ఇందులో ఆదోనిలో ముప్పై రెండు మంది ఉన్నారు. అందరూ అందరికీ ఎటువంటి ఉద్యోగ భద్రత లేదు. ఈ- ఈ- ఇంతసేపు ఉన్న ఇప్పుడు కూడా ఏమంటున్నారంటే ఇంకో పది రోజులు చేయండి అంటున్నారు. కానీ అది నోటి మాటే. రాతపూర్వకంగా కానీ, ఎటువంటి జీవో కానీ, ఎటువంటి హామీ కానీ ఏ అధికారి ఎవరు ఇవ్వడానికి ముందుకు రాలేదు. అందుకు అందరూ డిగ్రీ, ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళే ఇందులో. అది డిఎం ద్వారా నోటిఫికేషన్, పేపర్ నోటిఫికేషన్ ఇస్తేనే దానికి ఆ- అందులో అప్లై చేసి అందరికి జాబ్స్ వచ్చినాయి ఇక్కడ.
కలెక్టర్ ద్వారా.
కలెక్టర్ ద్వారా నియమితమైన వాళ్ళే అందరు. కానీ ఆ, ఇంకొకటి మేము ఏదో సర్వే
లేవు. నేను నిన్న చెప్పాను కదా.
అవును సార్.
ఆ, ఏంటి దాని గురించి?
సార్, అదే సార్, నేను చెప్తున్నాను కదా సార్, పాలసీ నిన్నటితో క్లియర్ అయింది సార్. మమ్మల్ని ఏ విధంగా చేయమంటున్నారు సార్ అంటే పది రోజులు చేయండి, మీకు పది రోజులు వేజెస్ కింద శాలరీ పడతా అంటున్నారు సార్. సార్, మేము గత ఐదేళ్ళుగా కష్టపడుతున్నాం.
ఆహా, అది మేము మేము డిసైడ్ చేసేది కాదుగా బాబు. మేము రీసెంట్గా వచ్చినది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మెర్జ్ అయింది.
Okay sir.
గతంలో అసలు ఏం జరిగింది అనేది మేము సెబ్ నుంచి వచ్చాము. ఇప్పుడు ఆ టాపిక్ మీకు ఎవరు అపాయింటింగ్ అథారిటీ ఎవరు ఉంటారో మీరు వాళ్ళని కదా చేసుకో.
అవును సార్. అదే సార్, మా వాళ్ళు ఇప్పుడు డి డిఎం దగ్గర కలవడానికి వెళ్తున్నారు సార్ కర్నూలులో సార్.
అయిపోయింది సబ్జెక్ట్ అక్కడ.
కానీ నిన్నటితో మాకు దూరం కాబట్టి ఈ రోజు మేము విధులు హాజరయ్యే ప్రసక్తి లేదు సార్. ఎందుకంటే అర్హత లేదు సార్ మాకు.
మాకు అర్హత లేదు.
మాకు మీ గురించి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు.
Okay sir.
మా సుపీరియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటే దాని ప్రకారం అకార్డింగ్ యాక్షన్ కదా.
Okay sir.
కాబట్టి దాని గురించి మీరు ఇక్కడ చెప్పడం వల్ల ఏముంటుంది?
అదే సార్, సార్ వాళ్ళు మీ షాప్ తెరలేదు కదా అంటే సార్ వచ్చి మాట్లాడండి, సార్
ఒకసారి అక్కడ పోయి స్టేషన్ దగ్గర పోయి మాట్లాడేసి కలిసిరాపోండి అనేసి అన్నారు.
సార్ మీతో మాట్లాడతారంటే.
సరే అని అందరూ వచ్చేసాం.
ఫర్దర్ మేము చెప్పేది మా ఇన్స్ట్రక్షన్ ఉంటే మేము చెప్తాం. దాని గురించి దాంట్లో ఏం లేదు. మేము జస్ట్ ఛార్జ్ నిన్న తీసుకున్నాం. ఈ సబ్జెక్ట్ కూడా మాకు పెద్దగా ఐడియా లేదు. మేము చెప్తూ వచ్చాము కాబట్టి మెర్జ్ కానీ ఇప్పుడు అంతా మేము పాలసీ తెచ్చి ఈ పార్టీ కాబట్టి మీరు ఫర్దర్గా మీరు ఏం చేయాలనుకుంటున్నారో మీ మీ సుపీరియర్
ఓకే. స్టేట్ స్టేట్ వైడ్ ఎంప్లాయీస్ అందరూ ఈరోజు క్లోజ్ చేసాం, షాప్లను క్లోజ్ చేసాం సార్. మళ్ళా మా యూనియన్కి ఏదైనా గవర్నమెంట్ కల్పిస్తారని ఏదైనా ఇంటర్వ్యూస్ వచ్చిన తర్వాతనే మేము షాపులు తెరవడానికి అవకాశం ఉంటుంది సార్. విధులకు హాజరవుతాం సార్.
మీరు అక్కడ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ మీకు అపాయింటింగ్ అథారిటీ
అక్కడే సార్,
డిఎం
వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
అక్కడే సార్.
వాళ్ళు వాళ్ళ సొల్యూషన్
వెళ్తారు సార్,
అక్కడ కూడా అక్కడ వెళ్తున్నాం సార్. అక్కడ లోకల్ అక్కడ లొకేటెడ్
వాళ్ళు వెళ్తున్నారు సార్.
మాకైతే దీని గురించి ఫర్దర్ ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ పంపారు కాబట్టి మేము వాళ్ళు ఎలా వస్తే దాన్ని ఫాలో చేస్తాం.
ఓకే సార్. సార్ సార్ మేము కూడా సార్ యూనియన్ పైన యూనియన్ యూనియన్ తరఫు నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతనే మేము విధులకు హాజరవుతాం.
చెప్పారు
అంతవరకు మేము ఏదైనా హాజరు
మీరు
అదే సార్.
కావాలని వెళ్తున్నాము.
చెప్పారు, నేను విన్నాను.
ఆ, okay Okay.
That's it, simple. ఏమన్నారు?
Okay sir.
Madhu hospital Adoni పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath.